దూడల నుంచి ఎద్దుల వరకు కొర్రలు దానా పెట్టడం వల్ల ఏదన్నా మేలు జరుగుతుందా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా వచ్చేసేసి కొర్రలు చాలా మంచి ఫుడ్. ఎక్కువగా పాలపళ్ళ దూడలకి, సేద్యం చేసే ఎద్దులకు మాత్రం కొర్రల్ని వాడుతూ ఉంటారు అందరూ. అంటే కొర్రలు ఒక్కటే వాడతారా అంటే అంటే కాంబినేషన్ అన్నట్టు ఉలువలు ఉంటాయి, కొర్రలు, జొన్న జొన్నలు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఉంటుంది. వాటిలో ఒకటి కొర్రలు అనేది మనం దాని గురించి మాట్లాడుకుంటున్నాం. కొర్రల ధర ఉలువలతో పోల్చుకుంటే చాలా తక్కువ ఉంటుంది. అంటే తక్కువ అంటే ఉలువలు కింటా వచ్చేసేసి ఎనిమిది వేలు ఉంటే కొర్రలు కింటా ఒక రెండు వేలు ఉంటుంది. కానీ అంత తక్కువ రేటు ఉంది కదా, మరి ఎద్దులకు ఏదన్నా పోషకాలు లభిస్తాయా వీటి వల్ల అనుకుంటే చాలా బాగా లభిస్తాయి. ఆరోగ్యానికి కొర్రలు ఎంతో మేలుగా ఉంటాయి. కొర్రల్లో మాంసకృతులు, కాల్షియం, ఐరి ఐరన్, మాంగనీస్, మెగ్నీషియంతో పాటు అధిక మొత్తంలో పీచు పదార్థం కలిగి ఉంటుంది కొర్రల్లో. కొర్రలు తీపి, వగరు రుచిని కలిగి ఉంటాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, అధిక మోతాదులో ఉంటాయి. అదేవిధంగా కడుపు నొప్పి, మూత్రంలో మంట, ఆకలి లేకపోవడం, అతిసారం వంటి సమస్యలు కూడా ఈ కొర్రలతో మనము చెక్ పెట్టవచ్చు. ఇది మెయిన్గా గిత్తలు లేదా దూడలు నడుము ఉంటుంది కదా, ఆ నడుముపై సానుకూల ప్రభావాన్ని చూపే మోరల్ విటమిన్ అనేది ఇందులో ఉంటుంది. నాడీ వ్యవస్థ పనితీరు సజావుగా సాగటానికి వీటిలో ప్రోటీన్ సహాయపడుతుంది. జీర్ణశక్తికి ఉపయోగపడే యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఇందులో ఉంటాయి ఈ కొర్రల్లో. సో డైజెషన్ అనేది చాలా బాగా ఉంటుంది కొర్రలు తినడం వల్ల. అదేవిధంగా బ్లడ్ని కూడా ప్యూరిఫై చేస్తుంది, శరీరానికి అమితమైన పుష్టిని ఇస్తుంది, నడుముకు మంచి శక్తిని ఇస్తుంది ఈ కొర్రలు అనేటివి. అయితే కొర్రలు అధికంగా తినడం వల్ల వాతం కూడా వస్తుంది కొన్ని కొన్నిసార్లు. అంటే మీరు మార్నింగు, ఈవినింగు, నైటు అంటే డైలీ ఒక త్రీ టైమ్స్ కొర్రలు వాడతా అంటే అదైతే కరెక్ట్ కాదు. డైలీలో ఒక టైం, వన్ టైం ఏదైనా ఒకసారి కొర్రలు మీ గిత్తలకి, ఎద్దులకు దానా రూపంలో పెట్టుకోవచ్చు, తప్పులేదు. అందుకే కొర్రలు తినే విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. వీటిని ఎట్లా వండుకుంటారన్నా అంటే వరి బియ్యం వండుకున్నట్టుగానే కొర్రలను వండుకోవచ్చు. అంటే కొన్ని నీళ్ళు పోసుకొని కొంచెం ఎసురు వచ్చాక ఆ కొర్రలు తీసి అందులో వేసి బాగా బాయిల్డ్ చేసేసుకొని గిత్తలకు పెట్టుకోవచ్చు. లేదంటే పిండి అంటే మర గ్రైండ్ వేయించుకొని పిండిలాగా తయారు చేసుకొని వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత ఈ పిండి ఎత్తి ఆ వాటర్లో వేసి మంచిగా మిక్స్ చేసేసుకుంటే అన్నంలాగా అయిపోతుంది. దాన్ని మనం ఎద్దులకి కొంచెం వాటర్ మిక్సింగ్ చేసుకొని ఏదన్నా బెల్లం వాటర్ అదో ఇది వేసుకొని మనము ఎక్కువగా ఇందులో వాతం నొప్పులు ఎక్కువగా ఉంటాం కాబట్టి హిమాలయ వాతం పొడి అనే ప్యాకెట్స్ కొన్ని దొరుకుతాయి. థర్టీ రూపీస్ ఉంటుంది ఒక్కొక్కటి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ వస్తుంది. అది మీరు ఈ దానాలో మిక్స్ చేసుకొని పెట్టుకుంటే ఆ వాతం నొప్పులకు కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఉంటాయి. సో కొర్రల్ని కొంచెం తగ్గించ తక్కువ మోతాదులో వాడుకుంటే బెటరు. అంటే ఉలువలుతో పోల్చుకోవద్దు వీటిని. కానీ గిత్తలకి ఏదన్నా మేలు చేస్తుంది అంటే కొంచెం క్విక్గా బాడీ ఇంక్రీజ్ అవుతుంది, వెయిట్ గెయిన్ అవుతుంది గిత్తలు. నేను వాడా పళ్ళ దూడలకి ఒక జత దూడలు ఉంటే వాటికి వాడితే చాలా బాగా ఉపయోగపడింది. సో మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటుంది తప్పకుండా.